సీనియర్ నటి ఆమని ప్రధాన పాత్రలో తెరకెక్కిన సినిమా నారి. మహిళా ప్రాధాన్య కథతో తెరకెక్కిన ఈ మూవీ ఇప్పటికే అన్ని హంగులు పూర్తి చేసుకుంది. మార్చి 7న థియేటర్లలో ఈ సినిమా రిలీజ్ అవుతోంది. అయితే రిలీజ్ మరుసటి రోజే ప్రపంచ మహిళా దినోత్సవం కావటం, ఈ సినిమా లేడీ ఓరియంటెడ్ మూవీ కావటంతో చిత్ర బృందం ఒక బంపర్ ఆఫర్ ప్రకటించింది. మార్చి 7, 8 తేదీల్లో నారీ సినిమా చూసే కపుల్స్ కోసం టికెట్స్ పై 1+1 ఆఫర్ ప్రకటించింది చిత్ర యూనిట్. అంటే 7వ తేదీన, 8వ తేదీన అన్ని షోస్కు ఈ క్రేజీ ఆఫర్ వర్తిస్తుంది. టికెట్స్ సమీపంలోని థియేటర్లలో లేదా బుక్ my show app ద్వారా కూడా ఈ ఆఫర్తో బుక్ చేసుకోవచ్చని చిత్ర బృందం ప్రకటించింది. సూర్య వంటిపల్లి తెరకెక్కించిన ఈ లేడీ ఓరియంటెడ్ సినిమాలో ఆమనీతో పాటు ప్రగతి తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. శశి వంటిపల్లి ఈ సినిమాను నిర్మించారు. ఈ సినిమాలోని పాటలు ఇప్పటికే చార్ట్ బస్టర్గా నిలిచాయి. ముఖ్యంగా రమణ గోగుల పాడిన గుండెలోన ఏదో గట్టి సప్పుడైనదే పాట యూత్ను ఆకట్టుకుంది.